Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పెన్నా డెల్టా వైస్ చైర్మన్ శ్రీ బీద గిరిధర్ మాట్లాడుతూ చంద్రబాబుకి నవ్యాంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి ఆ భగవంతుడు ఆరోగ్యం, శక్తిని ప్రసాదించాలని కోరారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు పేదల పక్షపాతి అని తెలిపారు. అనంతరం అల్లూరు ప్రభుత్వ హాస్పిటల్ నందు రోగులకు పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేశారు. అలాగే నార్త్ ఆములూరు చైల్డ్ ఆశ్రమం నందు పిల్లలకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అట్లే కెమెరా.
మళ్ళీ వస్తారా?
ఇట్రా.
సాంబార్ మళ్ళీ వేద్దామా? మళ్ళీ వేయమంటారా సాంబారు?
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ నారా.
ఈరోజు ఇక్కడ అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అల్లూరు మండల బీజేపీ నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు అందరూ కూటమికి సంబంధించిన ముఖ్య నాయకులు అందరమే ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మండలంలోని ప్రతి ఒక్క గ్రామం నుంచి ఇక్కడ కార్యకర్తలందరూ ఇక్కడ సమావేశమై ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పే సందర్భంగా ఇక్కడ అందరమే సమావేశం అవడం జరుగుతుంది. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల నవ యువకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ప్రతినిత్యం పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని ఏ విధంగా మనం పేదరికం లేని రాష్ట్రంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే దీంట్లో నిరంతరం ఆయన నిత్య శ్రామికుడిలాగా శ్రమిస్తూ, అదేవిధంగా పార్టీ శ్రేణులను కూడా అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఎప్పుడూ ప్రజలకి సేవ చేసే విధంగా, ప్రజల మధ్యనే ప్రతి ఒక్క కార్యకర్త ఉండే విధంగా మమ్మల్ని అందరినీ నిరంతరం ప్రజాసేవలో భాగస్వాములు చేస్తున్నందుకు, ఆయన ఆధ్వర్యంలో మేమందరమే పార్టీలో పనిచేస్తున్నందుకు మేమందరం గర్వపడుతూ, రాబో రోజుల్లో ఆయన ఇంకా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో మంచి రాష్ట్రానికి మంచి చేసే దీంట్లో ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మండల పార్టీ తరఫున మేమందరం ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.